లారీల కొరతతో అన్నదాతలు ఇబ్బందులకు గురవుతున్నారు. మొక్కజొన్నలు తూకం అయినప్పటికీ లారీల కొరతతో రోజుల తరబడి పడిగాపులు కాయాల్సి వస్తుందని రైతులు వాపోతున్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ప్రభుత్వం మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. పిఎసిఎస్ ఆధ్వర్యంలో చకచక మొక్కజొన్న కొనుగోళ్ల తూకం అవుతున్నప్పటికీ లారీల కొరతతో తూకం వేసిన మొక్కజొన్న బస్తాలు అక్కడే నిలిచిపోతున్నాయని అన్నదాతలు ఆరోపిస్తున్నారు. లారీలు రాకపోవడంతో రోజుల తరబడి కొనుగోలు కేంద్రంలో ఉండాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. రోజుకు హమాలీలు సుమారు నాలుగు లారీల ధాన్యాన్ని తూకం వేస్తున్నప్పటికీ కేవలం ఒక లారీ మాత్రమే కొనుగోలు కేంద్రానికి వస్తుందన్నారు. వెంటనే ఉన్నతాధికారులు స్పందించి మొక్కజొన్న కొనుగోలు కేంద్రానికి లారీల కొరత లేకుండా చూడాలని అన్నదాతలు కోరుతున్నారు.
మిడిదొడ్డి మార్కెట్ యార్డ్లో మేము వారం రోజుల నుంచి ఇక్కడ వారం రోజులు అవుతుంది మక్కలు పోసి. కొనుగోలు మాత్రం సక్రమంగానే జరుగుతుంది, కానీ రైతు అది లారీలు రాక ఇబ్బంది అవుతుంది. లారీలను వెంట వెంటనే పంపించాలని కోరుతున్నాము. రోజుకు హమాలీలు ఒక మూడు నాలుగు లారీలు కాంట పెడుతున్నారు, కానీ రోజుకు ఒకటే లారీ వస్తుంది. దీనివల్ల రైతులు ఒక్కొక్కరు వారం రోజులు పది రోజులు వేచి ఉండవలసి వస్తుంది. దయచేసి ప్రభుత్వం వెంటనే మిడిదొడ్డి మార్కెట్ యార్డుకు రోజుకు రెండు మూడు లారీలు పంపగలరని కోరుతున్నాము. ఎందుకంటే ముందు ముందు వర్షాలు తుఫాను ఉందని అంటున్నారు. దయచేసి రైతులు నష్టపోకుండా లారీలు పంపాలని కోరుచున్నాము.
ఒక లారీ వస్తే ఆరు వందల బస్తాలు పోతున్నాయి అందులో.